హాయ్ హలో అండి, welcome to our channel. నేను అటుకులు కొంచెం మజ్జిగతో నానబెట్టుకున్నాను. అలాగే బొంబాయి రవ్వ కూడా వేసి కలుపుకుని 1 అవర్ నానబెట్టి ఉంచుకున్నాను. దాంట్లో కొద్దిగా క్యారెట్, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉంచుకున్నాను. అలా మూత పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఒక స్పూను కారం, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. అలా కట్ చేసుకున్న పీసెస్ని కూడా దీంట్లో కలిపేసుకుంటాను. అలాగే ఆనియన్ కూడా పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకున్నాను, అది కూడా కలిపేసుకుంటాను. అలాగే కొద్దిగా సేమియా కూడా పక్కన నానబెట్టి ఉంచుకున్నాను. ఇదంతా మెత్తగా ముద్దలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. చూడండి, అలా మొత్తం అలా ముద్దలా చేసుకోవాలి. సగం ముద్దలో నానబెట్టుకున్న సేమియా కూడా కలిపాను. అలా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.